లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. హోరాశాస్త్రాన్ని అనుసరించి ఏ లగ్నాలకి ఏ హోరలు బాగుంటాయనే విషయాల గురించి మనం తెలుసుకుంటున్నాం. మిథున లగ్నానికి బుధవారం దాదాపు అన్ని హోరలు కూడా మంచి శుభ ఫలితాన్ని, సత్ఫలితాన్ని ఇస్తుంది. ఈ మిథున లగ్నంలో జన్మించిన వాళ్ళకి బుధవారం ఏ సమయంలోనైనా ఏ కార్యక్రమం చేపట్టినప్పటికీ కూడా దిగ్విజయంగా పూర్తవుతుంది. ఈ వారం అంతా కూడా వీళ్ళకి ఈ బుధవారం ప్రతి బుధవారం కూడా వీరికి శుభదినం, అన్నీ శుభమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి దుర్ముహూర్త వర్జ్యాల్ని వర్జించి మిగిలిన సమయాన్ని అంతా కూడా ఎటువంటి కార్యక్రమానికైనా కానీ వీరు ఉపయోగించుకోవచ్చు. శ్రీమాత్రే నమః.